నమస్తే, welcome to B I J news. నేను మాధురి. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్ చూద్దాం. నేడు భీమిలిలో సర్వం సిద్ధం సభతో ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్న జగన్. ప్రజల్లో దూసుకుపోతున్న వెళ్తున్న టీడీపీ అధినేత. మూడు రోజుల పాటు ఆరు జిల్లాల్లో రాకదలిరా సభలు. కులగణనపై స్పందించిన పవన్ కళ్యాణ్ పన్నెండు ప్రశ్నలతో లేఖ విడుదల. తెలంగాణ హక్కుల సాధన కోసం పార్లమెంటులో గలం విప్పాలి. బీఆర్ఎస్ ఎంపీలకు కేసీఆర్ దిశానిర్దేశం. టెక్ సంస్థల్లో మళ్లీ మొదలైన లేఆఫ్ పర్వం. మైక్రోసాఫ్ట్, సెల్ఫోర్స్, స్విగ్గీలలో వందలాది మంది ఉద్యోగుల తొలగింపు. సైబర్ క్రైమ్ కేసును ఛేదించిన పోలీసులు. హైదరాబాద్కు చెందిన ఇద్దరు నేరగాళ్లు అరెస్ట్. ఇక డీటెయిల్స్ చూస్తే సాధారణ ఎన్నికల సమరానికి రంగం సిద్ధమైంది. ఎన్నికల ప్రక్రియను కూడా ఎన్నికల సంఘం వేగంగా చేస్తూ ముందుకు వెళ్తుంది. దీంతో రాజకీయ పార్టీలు కూడా వేగాన్ని పెంచాయి. ఇందులో భాగంగా జనవరి ఇరవై ఏడున అధికార వైఎస్ఆర్సీపీ ఎన్నికల కేడర్ను పూర్తి స్థాయిలో సిద్ధం చేసేందుకు అడుగులు వేస్తుంది. అందుకే సిద్ధం అనే పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరించడానికి ఏర్పాట్లు చేపట్టింది. ఇందుకు ఉత్తరాంధ్ర వేదిక అయింది. ఈరోజు భీమిలి నియోజకవర్గం సంగివలసలో ఎన్నికలను ఎదుర్కొనేలా కేడర్కు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పార్టీ క్రియాశీలక సభ్యులు, సానుభూతి పరులతో జరిగిపోయే ఈ తొలి ఎన్నికల సభకు ఉత్తరాంధ్ర మూడు జిల్లాల నుంచి మూడు లక్షల మందికి పైగా హాజరు కానున్నారు. వీరితో దాదాపు గంటన్నర పాటు మాట మంతి కలుపనున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సమావేశం ఉండనుంది. ఒకవైపు జనసేన, టీడీపీ పొత్తు కుదుపుల నేపథ్యంలో ఈరోజు జరగబోయే సమావేశంపై రాష్ట్రం మొత్తం దృష్టి సారించింది.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కొంచెం గ్యాప్ తర్వాత మళ్లీ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇప్పటికే ఈ నెల మొదటి వారం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు చంద్రబాబు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా రాకదలిరా పేరుతో బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు ఆరు జిల్లాల్లో రాకదలిరా సభలు జరగనున్నాయి. ఇవాళ ఉదయం ఉండవల్లిలోని తన నివాసం నుంచి పీలేరు, ఉరవకొండ పర్యటనకు వెళ్లనున్నారు చంద్రబాబు.
అక్కడ బహిరంగ సభలో పాల్గొన్న తర్వాత అనంతపురం జిల్లా ఉరవకొండలో బహిరంగ సభలో పాల్గొంటారు. ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తూ ఉండటంతో సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రేపు ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, మధ్యాహ్నం పత్తికొండ నియోజకవర్గం సభలో పాల్గొంటారు. సోమవారం ఉదయం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్, మధ్యాహ్నం గుంటూరు జిల్లా పొన్నూరులో రాకదిలిరా సభలో పాల్గొనున్నారు టీడీపీ అధినేత. అయితే టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి పవన్ చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు స్పందిస్తారా లేదా అనే చర్చ జరుగుతుంది.
రాష్ట్రాన్ని కాపాడుకుందాం, రాజీవ్ పోవాలి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తులో ఉన్న విషయం తెలిసిందే. అయితే మరో రెండు నెలల్లో ఏపీలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అధికార పార్టీలపై పలు కీలక విమర్శలు, ఆరోపణలు చేస్తూ ముందుకు సాగుతున్నారు జనసేనాని. ఈ క్రమంలోనే ఏపీలో కులగణన ప్రక్రియ పొలిటికల్ విమర్శలకు దారితీసింది. ఏపీలో జరుగుతున్న కులగణనను తప్పుపట్టారు జనసేన పార్టీ అధినేత. కులగణన ప్రక్రియపై పవన్ కళ్యాణ్ పలు ప్రశ్నలు సంధించారు. ఎన్నికల వేళ కులగణన ఎందుకు అని ప్రశ్నించారు. మొత్తం పన్నెండు ప్రశ్నలకు సీఎం జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు సీఎం జగన్కు లేఖ రాశారు పవన్. కులగణన చేపట్టడం వెనుక రాజకీయ ప్రయోజనాలు దాగి ఉన్నాయన్నారు. ప్రక్రియకు కారణాలు వివరిస్తూ గెజెట్ నోటిఫికేషన్ ఎందుకు విడుదల చేయలేదు, ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం వ్యక్తిగత గోప్యత, భద్రత, స్వేచ్ఛను హరించడం కాదా అని ప్రశ్నించారు. ఈ మేరకు ఎక్స్లో ఏపీ సీఎం జగన్కి, పీఎంఓకు ట్యాగ్ చేశారు పవన్. బీహార్ ప్రభుత్వం చేసిన కులగణనపై సుప్రీంకోర్టు తీర్పు రాకముందే మీ స్వీయ ప్రయోజనాలకు ఎందుకు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని క్వశ్చన్ చేశారు పవన్. పార్లమెంటు సమావేశాలలో తెలంగాణ తరపున బీఆర్ఎస్ దళం గలం విప్పాలని చెప్పారు గులాబీ బాస్ కేసీఆర్. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జరిగిన పార్లమెంటరీ పార్టీ భేటీలో తెలంగాణ హక్కులను పార్లమెంట్లో లేవనెత్తాలని ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై నిరాశ చెందవద్దని ఎంపీలకు సూచించారు. ఎన్నికల తర్వాత పరిస్థితిని నిన్న మొన్నటి వరకు కేటీఆర్ సమీక్షలు చేస్తే ఇప్పుడు కేసీఆర్ రంగంలోకి దిగారు. తుంటి ఎముక సర్జరీ తర్వాత కోలుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలతో సమావేశమయ్యారు. గజ్వేల్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. కేసీఆర్ అధ్యక్షతన జరిగిన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ భేటీకి ఎంపీలు కేటీఆర్, హరీష్ రావు హాజరయ్యారు.
రాష్ట్ర ప్రజల ఆశలన్నీ బీఆర్ఎస్ వైపే ఉన్నాయన్న కేసీఆర్ అసెంబ్లీ ఫలితాలపై ఎవరూ నిరాశ చెందవద్దని సూచించారు. ఉభయ సభల్లో పార్టీ తరపున అనుసరించవలసిన వైఖరి, వ్యూహాలపై ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. టెక్ రంగంలో అనిశ్చితి కొనసాగుతుంది. గత ఏడాదిని లే ఆఫ్ సంవత్సరంగా మార్చిన టెక్ సంస్థలు చూస్తుంటే ఈ ఏడాది కూడా దానిని కొనసాగించేలా కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ సహా సెల్ఫోర్స్, లెవిస్ ఫ్రాస్ట్, స్విగ్గీ వంటి సంస్థలు వందలాది మంది ఉద్యోగులను రోడ్డును పడేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయి. మైక్రోసాఫ్ట్ తన గేమింగ్ డివిజన్లో పంతొమ్మిది వందల మంది ఉద్యోగులకు ఉద్వాసన పలుకుతున్నట్టు ప్రకటించింది. ఆ సంస్థలో మొత్తం ఇరవై రెండు వేల మంది ఉద్యోగుల్లో ఇది దాదాపు ఎనిమిది శాతం. ఇక సాఫ్ట్వేర్ సేవల సంస్థ సెల్ఫోర్స్ మరోమారు ఉద్యోగుల మెడపై కత్తి వేలాడదీసింది. ఏడు వందల మందిని తొలగిస్తున్నట్టు తెలిపింది. ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నంలో గత ఏడాది ఎనిమిది వేల మందిని ఇంటికి పంపిన సెల్ఫోర్స్ ఈ ఏడాది ప్రారంభంలోనే ఒక శాతం ఉద్యోగులపై వేటుకు సిద్ధమైంది. దుస్తుల తయారీ కంపెనీ లెవిస్ ట్రాన్స్ తన వ్యాపార పునర్వ్యవస్థీకరణలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ ఉద్యోగుల్లో దాదాపు పదిహేను శాతం మందిని తీసేస్తున్నట్టు ప్రకటించింది. ఇక దేశీయ ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ కూడా టెక్నాలజీ, కాల్ సెంటర్, కార్పొరేట్ విభాగాల్లో పనిచేస్తున్న నాలుగు వందల మందిని తొలగించాలని నిర్ణయించింది. టెక్నాలజీ పెరిగే కొద్దీ జనాన్ని మోసం చేసేందుకు కొత్త కొత్త మార్గాలను క్రియేట్ చేసుకుంటున్నారు సైబర్ కేటుగాళ్లు. ఎలాంటి కష్టం లేకుండానే ఈజీగా కోట్ల రూపాయలు కొల్లగొట్టేస్తున్నారు. జనం డబ్బు దోచుకునేందుకు ఏకంగా సహాయకులను నియమించుకున్నారు సైబర్ నేరగాళ్లు. వారికి బ్యాంక్ ఖాతాలు తెరిచి ఇస్తే చాలు కమిషన్లు ఆశ చూపి బాధితుల నుండి డబ్బులు కాజేస్తున్నారు. ఇటీవల హైదరాబాద్లో నమోదైన ఒక సైబర్ క్రైమ్ కేసును ఛేదించే పనిలో పోలీసులకు విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఎక్కడో విదేశాల్లో ఉంటూ మన ఖాతాల్లోకి డబ్బులు మొత్తం కాజేస్తుంటారు సైబర్ నేరగాళ్లు. అయితే అలాంటి సైబర్ నేరగాళ్లకు బ్యాంక్ అకౌంట్లు తెరవడం ఒక సమస్య. ఆ సమస్యను అధిగమించేందుకు స్థానికంగానే ఉండే బ్రోకర్లను కమిషన్ల రూపంలో నియమించుకున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. బ్యాంక్ ఖాతాలు తెరిచి ఇస్తే చాలు తమకు కమిషన్ ఇస్తామంటూ చెప్పడంతో కొంతమంది దానికి ఒప్పుకుంటూ కేటుగాళ్ల ఉచ్చులో బిగుసుకుంటున్నారు. ఇదే తరహాలో బేగంపేటకు చెందిన వెంకటేష్, మల్కాజ్గిరికి చెందిన విజయ్ అనే ఇద్దరు వ్యక్తులు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి పోలీసులకు దొరికిపోయారు. అయితే కొట్టేసిన డబ్బు మొత్తాన్ని పలు బ్యాంక్ ఖాతాలకు సైబర్ నేరగాళ్లు మళ్లిస్తున్నారు. ఈ క్రమంలోనే సైబర్ నేరగాళ్లకు బ్యాంక్ ఖాతాలను సమకూరుస్తున్న ఇద్దరు నిందితులను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.